వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని మైల్వార్ గ్రామంలో నెలకొన్న కబ్రస్తాన్ భూ వివాదం సంఘటనపై సోషల్ మీడియాలో వచ్చిన వార్తలపై నేడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అబ్దుల్ రౌఫ్, ఎంఐఎం నాయకులు అబ్దుల్ ఆది షెహరీ, ముస్లిం మైనార్టీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు అబ్దుల్ వాహబ్ మరియు ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కమల్ అత్తర్లు మైల్వార్ గ్రామంలోని కబ్రస్తాన్ స్థలాన్ని ఆ గ్రామ ముస్లిం మత పెద్దలతో కలిసి పరిశీలించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కబ్రస్తాన్ స్థలం ఎలాంటి ఆక్రమణకు గురి కాలేదని, కావాలని కొందరు ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తున్నారని ఆరోపిస్తూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేశారని అన్నారు. ఎవరు ఎలాంటి ఆక్రమణకు పాల్పడలేదని, వారి వారి స్థలాల్లో నిర్మాణాలు చేపట్టొచ్చని వారు తేల్చేశారు. ప్రశాంతంగా ఉన్న తాండూరులో ఇలాంటి దుష్ప్రచారాలు మంచివి కావని, నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడాలని హెచ్చరించారు.
రోడ్ కోనతోని ఆ స్తంభం కనిపిస్తున్న రోడ్కు ఇక్కడ
అవును, తమ్మ కనిపిస్తుంది.
ఆ స్తంభంతోని ఈ రాయి తీయరా, ఈ రాయికి డోరీ ఇక్కడ వేసుకోవాలి.
సరే వేసుకుంటావా?
ఆ గుండు ఇడుగుతామన్నా కాకా.
నా మాట వినండి.
అదే కాకా, కాకా, సాహిల్ కాకా, ఓ సాహిల్ కాకా,
क्या
అరే ఓపా, ఓ సాహిల్ కాకా, ఆ గుండు కాడికి.
అరే జరా ఉండు భయ్,
ఓకే ఓకే అన్న.
మా రోడ్ అయితే మేము ఎక్కడ ముందర పోతాం మేము మేము
అందరికీ దేవుడు, హిందువుకు దేవుడు, ముస్లింకు దేవుడు.
చలో బిల్కుల్ చలో.
నేను ఒక్కటి సరి చేస్తున్నా.
ఏయ్ గుండు లేదా?
నేనేమంటావు? నువ్వు దాని మీద ఏం చెప్తావు చెప్పు.
ఒక మాట చెప్తాను.
చెప్పాలి, చెప్పాలి.
దాదా ఏ ఏ ఏ
జర్రబ్లా తమ్ముడు
अरे मियाँ जरा ठहरो मियाँ, हमारे कहीं को बुलाया रो हमारे। अरे तुम नहीं बोलना मियाँ, बोले तो बड़ा नहीं होता, हम नहीं समझ रहे, नहीं देख रहे हम।
सुनो ना उसको भाई।
हेलो, क्या तुम बाद में मान
हाजी भाई, हाजी भाई, हाजी भाई, हाजी भाई,
अरे जरा ठहरो यार। ठहरो ठहरो,
ఇది ఖాళీ చేయాలని నేను అంటున్నా.
हाँ
ఈ గుండు ఖాళీ చేయాలంటున్నా. మీరేం
నేను ఒక మాట
మీరు మీరేం చెప్తారు? మీరేం చెప్తే అది ఒప్పుకుంటా.
మీకు అర్థమైంది. మీరు ఇప్పుడు ఆడ గుంత కొట్టింది కదా, దాంతో ఆ గుంత కోనతోని ఒక గజం ఇస్తా ఉన్నారు కదా అన్నారు కదా మీరు.
అవును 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 అవును
సరే జరుగుతుంది ఇప్పుడు.
నీ ఇష్టంతో చెప్పిపో.
वहां पर एक गज छोड़ के वहां हम दीवार से ఒక గజం ఇడిచి మీరు చేస్తారు కదా, అటు అటు
అవును.
ఏ వీడు
ఇక ఇది ఉంది కదా.
ఏ జరుగు.
ఒక్క నిమిషం ఆగా.
ఈ కోనతో
ఆ గుండు
దాటో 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 ఏ దాటో అటో ఏ ఇక ఏం చేయకు, అది ఉండనే ఉండని అది మన
ఏ
అరే ఆయన చెప్తున్నాడు అయ్యా నీ అమ్మ నువ్వు
జరుగు, ఇక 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 జరుగు. ఈ కోన ఉంది కదా, ఇప్పుడు మీకు ఈ కోన చూపించాను కదా, అటు జరుగు. ఇక ఈ కోన ఇది చూడు, ఈ కోన ఉంది కదా, ఈ కోనతో చక్కగా దారం కట్టుకోవాలి.
రైట్ రైట్ ఆ గుండు ఆ గుండుకెళ్ళి గుండుకెళ్ళి.
అయిపోయి అయిపోయి ఆడ ఆడ కూడా మూడు ఫీట్ మీరు ఈడవాలి, అర్థం కదా?
సరే సరే రైట్ ఓకే. ఇడిచే ఉంది అన్నా, ఇడిచే ఉంది.
చలో
చెయ్యం.
एक झाड़ बता दे भाई।
మా సైడ్ కూడా చెప్పు.
నువ్వు చెప్పిన మాట విన్నావా పని మనమా?
ఇప్పుడు అయిపోయింది.
పిల్లలు ఏమంటారు? ఒకరొకరు
बेटा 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 ఇక ఏ మీరు మాట వింటారా?
యాడా పెట్టినా కానీ మీరు చెప్పండి అవుతున్నదా? యాడా పెట్టినా కానీ ఇలా చెప్పుకుంటారండి. అతను చెప్పిన మాట వింటున్నారు కదా. ఇలా వాడు ఏడ పెట్టినా చెప్పిన మాట.
మాకు ఎండలా ఇట్లనే వెళ్ళాల్సిందే, మాట వింటారా?
ఓకే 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 ఓకే.
ఎవరున్నారు ఇక్కడ? అయింది.
చలో
పోయిందా పూరా?
సికందర్ భాయ్,
ఈ దాంట్లో వాడు కట్టుకుంటారు.
కాదు కాదు అన్నా,
ఈ దాంట్లోకి అబ్జెక్ట్ లేదన్నా, ఒళ్ళు కూడా కట్టుకోమన్నారు. ఈ దాంట్లోకి వెళ్ళి కట్టుకోమన్నారు.
अरे भाई उन्होंने वही बोल रहे यार, उन्होंने वही बोल रहे।
కాదబ్బా కాదు, ఈడ గజం రెండు గజాలు చెప్తున్నాడు కదా, ఈ పక్కనే మీది ఉండే, మళ్ళీ మీరు కబ్రస్థలకి జాగి ఇవ్వకపోతురి,
अच्छा अच्छा ठहरो, हाँ चलो ओके। क्या क्या
ఫోన్లు విషయం అవన్నీ
ఏ మీరు ఇవ్వకపోతురి? ఈ పక్కనే ఉండే కదా మనది, ఈ పక్కల
ఫోన్లు ఆయన ఏం చేస్తావు నువ్వు?
చెప్పిన మాట కరెక్ట్ ఉంది, నేను ఒప్పుకుంటాను మరి.
దాని కూడా మేము వస్తాం.
చలో చలో బిల్కుల్ సही बात है वो, तू भी बोलना बोलना बात भी है।
ఈ పక్కల మనది ఉండేనా, మళ్ళీ అది కబ్రస్థానికి ఇచ్చింటే అయిపోయిండే కదా. మీరు అరుడు ఎందుకు?
हाँ बोलो
ఈడ పక్కల
ఇక ఏ ఇక వినండి.
అది అవతల కూడా విశ్వనాథ్ ఆడ పెడతారా బంధాలు?
అరే ఏమన్నా ఏమైనా అవుతుండే కదా,
అంత అంతా నేను ఎక్కువ మాట్లాడకు. అంత అంత మాట్లాడతా.
ఏమన్నా అవుతుండే కదా, ఏమన్నా మీరు అంటారు ఇతలకి రా ఇతలకి రా అంటే
ఎక్కడ మాట్లాడుతున్నావు?
ఏ
ఏమి చెప్పినా చాలా చెప్పినా ఎవరు అవుతాలా? కాదబ్బా, మళ్ళా నువ్వు నువ్వు
ఒక ఫీటు లోన్కి ఒక ఫీటు మీరైనా తీసుకొని ఒక ఫీటు మేమైనా తీసుకుంటాం.
మీరు ఇది జాగానే కదా, మీది కొట్టిందే కదా.
ఎవడెందుకు ఇస్తాడు?
కదా.
ఎవడెందుకు ఇస్తాడా?
अशोक क्या करा, मैं संगरेड्डी भाई खड़ा నన్ను కలిసిన అశోక్ అశోక్ కలిసి అశోక్ కలిసిన నాకు నేను చెప్పింది నువ్వు.
అన్న ఏమని చెప్తాడంట. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
కంపౌండ్ కట్టుకోమని ఎవరు అభ్యంతరం లేదు.
అరే దర్రా ఉంటాయా?
గ్రామంలో శ్మశాన వాటిక మరియు ఇందిరమ్మ ఇండ్లు గురించి మొన్నటి నుంచి ఏదైతే ఒక వీడియో వేసినాక వహాబ్ గారు ఏదైతే ఈడ ఒక సమస్య వచ్చింది, శ్మశానంలో ఇండ్లు కడుతున్నారని మన మనోహర్ రెడ్డి గారికి ఒక వారం కిందట కూడా దృష్టికి తీసుకొచ్చిండ్రు. అయితే ఈడ ఇల్లు ఏదైతే స్థలం ఉన్నది దానికి మార్కులు ఇవ్వడానికి తహసీల్ ఆఫీస్ నుంచి వచ్చి సెక్రటరీ గారు ఇక్కడ ఆ స్థలం చూపిస్తే ఇక్కడ ముస్లింలు మరియు హిందువుల మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చి ఒక ఇష్యూ అయితే దాంట్లో భాగంగా ఎమ్మెల్యే గారి పేరు మరియు ఎమ్మెల్యే గారి తమ్ముడు పేరు కూడా వచ్చింది. ఆ విషయంలో మళ్ళీ చింతిస్తూ నేను కానీ ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దలు కమలతర్ భాయ్ గారు మరు మరియు హాదీభాయ్ గారు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఎంఐఎం ఆయన మళ్ళా వహాబ్ గారికి కూడా పిలిచి ఈ ఇష్యూలో సాదిక్ భాయ్ గారు కూడా సికందర్ భాయ్ గారు కూడా పెద్దలకు అందరికీ పిలిచి ఈ విషయంలో నాకు ఎలాంటి పాత్ర లేదు, కాబోయి కావాల్సి ఈ ఇష్యూలో నన్ను లాగుతున్నారు, నా ప్రమేయం ఏది లేదు ఇది ఈ ఇష్యూలో అని శ్రీనివాస్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మన వహాబ్ గారు కూడా ఆ మాటలు ఏదైతే చెప్పిండ్రో అది దాంట్లో నిజం లేదు. ఎవరో ఈడికెళ్ళి ఒక ఫోన్ చేసి ఆయన పాత్ర ఉన్నది, ఆయన చేపిస్తున్నారు ఇది చెప్పడం జరిగింది. దానివల్ల ఆ మాటలు నేను చెప్పిన అని చెప్పడం జరిగింది. వాస్తవాలు తెలుసుకోవడానికి మైల్వార్ గ్రామం సందర్శించి మేము ఇక్కడ ముస్లింలకు హిందువుల పెద్దలకు పిలిపించి అంతా చూసి చూసినాక ముస్లిం పెద్దలకు హిందువుల పెద్దలకు అందరికీ పిలిచి సామరస్యంగా ఇష్యూని సెటిల్ చేసినాము. పెద్ద ఏం ఇష్యూ లేదు, ఇష్యూ అసలు లేదు ఇక్కడ. నేను ఇక్కడ చూస్తే మేము పెద్దలు అందరం ఇక్కడ చూసినాము, ఇష్యూ అసలు లేనే లేదు. కావాలని క్రియేట్ చేస్తున్నారు ఇక్కడ ఒక గ్యాప్ తీసుకురా రావడానికి, హిందూ ముస్లిం చేయడానికి, కొంతమంది ఇష్యూ చేయడానికి చూసిండ్రు. కానీ ఇక్కడ పెద్దలు ఎమ్మెల్యే గారు కూడా అప్పుడే తహసీల్దార్ గారికి ఫోన్ చేసి ఈ ఇష్యూ ఏమన్నది వెంటనే సెటిల్మెంట్ చేయాలని చెప్పిండ్రు. పెద్దలు మన శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వెంటనే మమ్మల్ని ఇక్కడ పంపించడం జరిగింది. అందరినీ తీసుకొని వచ్చి మేము ఇక్కడ చూస్తే కొంచెం ఇక్కడ గుడికి కూడా పోవడానికి తొవ్వ కావాలంటే పెద్దలు మన సికందర్ గారు కూడా, హాదీబాయ్ గారు కూడా, వాహాబ్ భాయ్, మళ్ళీ కమలత్తర్ భాయ్ గారు, సాదిక్ భాయ్ గారు కూడా, ఇక్కడ పెద్దల తమన్నా గారు, మళ్ళీ వేరులు పెద్దలు కూడా, కురువళ్ళు కానీ ఇంకా వేరే వేరే కులాల వారు కూడా వచ్చి అందరూ సామరస్యంగా ఈ ఇష్యూని సెటిల్ చేసుకున్నారు. ఈ గ్రామస్తులకు అందరికీ అందరికీ నేను హృదయపూర్వక నమస్కారం చెప్తూ, ఇది చాలా మంచి గ్రామం, అందరు కలిసిమెలిసి ఉంటారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఒక ఫీట్ రెండు ఫీట్ల గురించి ఇష్యూ ఉండే అందరు సామరస్యంగా పరిష్కారం చేసుకున్నందుకు మా ఎమ్మెల్యే గారి తరఫు నుండి మరియు మన శ్రీనివాస్ రెడ్డి గారి తరఫు నుండి నేను ప్రత్యేకంగా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. మీరు ఎప్పటికీ ఒకరు మృతులు కానీ మళ్ళీ పండుగలు కానీ అందరు కలిసిమెలిసి చేసుకుంటూ ఉండాలని చెప్పుకుంటూ హాదీబాయ్ కానీ, కమల్ భాయ్ గారు కానీ, మన వహాబ్ భాయ్ గారు కానీ, సాదిక్ భాయ్ గారు కానీ, మరియు సికందర్ భాయ్ గారు కానీ ఊరోళ్ళకి అందరికీ ధన్యవాదములు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. కావాల్సి ఈ ఇష్యూలో నన్ను లాగుతున్నారు, నా ప్రమేయం ఏది లేదు ఇది ఈ ఇష్యూలో అని శ్రీనివాస్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మన వహాబ్ గారు కూడా ఆ మాటలు ఏదైతే చెప్పిండ్రో అది దాంట్లో నిజం లేదు. ఎవరో ఈడికెళ్ళి ఒక ఫోన్ చేసి ఆయన పాత్ర ఉన్నది, ఆయన చేపిస్తున్నారు ఇది చెప్పడం జరిగింది. దానివల్ల ఆ మాటలు నేను చెప్పినా అని చెప్పడం జరిగింది. వాస్తవాలు తెలుసుకోవడానికి మైల్వార్ గ్రామం సందర్శించి మేము ఇక్కడ ముస్లింలకు హిందువుల పెద్దలకు పిలిపించి అంతా చూసి చూసినాక ముస్లిం పెద్దలకు హిందువుల పెద్దలకు అందరికీ పిలిచి సామరస్యంగా ఇష్యూని సెటిల్ చేసినాము. పెద్ద ఏం ఇష్యూ లేదు, ఇష్యూ అసలు లేదు ఇక్కడ. నేను ఇక్కడ చూస్తే మేము పెద్దలు అందరం ఇక్కడ చూసినాము, ఇష్యూ అసలు లేనే లేదు. కావాలని క్రియేట్ చేస్తున్నారు ఇక్కడ ఒక గ్యాప్ తీసుకురా రావడానికి, హిందూ ముస్లిం చేయడానికి కొంతమంది ఇష్యూ చేయడానికి చూసిండ్రు. కానీ ఇక్కడ పెద్దలు ఎమ్మెల్యే గారు కూడా అప్పుడే తహసీల్దార్ గారికి ఫోన్ చేసి ఈ ఇష్యూ ఏమన్నది వెంటనే సెటిల్ చెప్పిండ్రు. పెద్దలు మన శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వెంటనే మమ్మల్ని ఇక్కడ పంపించడం జరిగింది. అందరినీ తీసుకొని వచ్చి మేము ఇక్కడ చూస్తే కొంచెం ఇక్కడ గుడికి కూడా పోవడానికి తొవ్వ కావాలంటే పెద్దలు మన సికందర్ గారు కూడా, హాదీబాయ్ గారు కూడా, వాహాబ్ భాయ్, మళ్ళీ కమలత్తర్ భాయ్ గారు, సాదిక్ భాయ్ గారు కూడా, ఇక్కడ పెద్దల తమన్నా గారు, మళ్ళీ వేరులు పెద్దలు కూడా, కురువళ్ళు కానీ ఇంకా వేరే వేరే కులాల వారు కూడా వచ్చి అందరూ సామరస్యంగా ఈ ఇష్యూని సెటిల్ చేసుకున్నారు. ఈ గ్రామస్తులకు అందరికీ అందరికీ నేను హృదయపూర్వక నమస్కారం చెప్తూ, ఇది చాలా మంచి గ్రామం, అందరు కలిసిమెలిసి ఉంటారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఒక ఫీట్ రెండు ఫీట్ల గురించి ఇష్యూ ఉండే అందరు సామరస్యంగా పరిష్కారం చేసుకున్నందుకు మా ఎమ్మెల్యే గారి తరఫు నుండి మరియు మన శ్రీనివాస్ రెడ్డి గారి తరఫు నుండి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు ఎప్పటికీ ఒకరు మృతులు కానీ మళ్ళీ పండుగలు కానీ అందరు కలిసిమెలిసి చేసుకుంటూ ఉండాలని చెప్పుకుంటూ, హాదీభాయ్ కానీ కమల్ భాయ్ గారు కానీ స్వాహాబ్ భాయ్ గారు కానీ సాదిక్ భాయ్ గారు కానీ ఇండ్ల గురించి మొన్నటి నుంచి ఏదైతే ఒక వీడియో వేసినాక వహాబ్ గారు ఏదైతే ఈడ ఒక సమస్య వచ్చింది, శ్మశానంలో ఇల్లు కడుతున్నారని మన మనోహర్ రెడ్డి గారికి ఒక వారం కిందట కూడా దృష్టికి తీసుకొచ్చిండ్రు. అయితే ఈడ ఇల్లు ఏదైతే స్థలం ఉన్నది దానికి మార్కులు ఇవ్వడానికి తహసీల్ ఆఫీస్ నుంచి వచ్చి సెక్రటరీ గారు ఇక్కడ ఆ స్థలం చూపిస్తే ఇక్కడ ముస్లింలు మరియు హిందువుల మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చి ఒక ఇష్యూ అయితే దాంట్లో భాగంగా ఎమ్మెల్యే గారి పేరు మరియు ఎమ్మెల్యే గారి తమ్ముడు పేరు కూడా వచ్చింది. ఆ విషయంలో మళ్ళీ చింతిస్తూ నేను కానీ ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దలు కమల్ అతర్ భాయ్ గారు మరు మరియు హాదీభాయ్ గారు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఎంఐఎం ఆయన.
और हमारे हिंदू भाइयों को आदाब। आज सुबह सुबह साढ़े नौ बजे मुझे एक सियासी पार्टी के लीडर का फ़ोन आया था कि थोड़ा आइए, एक दस मिनट बात करना है। लेकिन मैं जाने के बाद वहाँ पर मालूम हुआ कि मैलवार के ख़ब्रस्तान का एक इशू चल रहा है। छः महीने पहले भी ये इशू मैलवार के नौजवानों के ज़रिए मेरे पास आया था। मैं लोगों को भी वही बात बोला था कि आप लोग फ़िक्र मत करो, हम लोग एक मरतबा टाइम निकाल के आते मैलवार, बिठा के बात करके इस मसले को हल करेंगे बोले। लेकिन वो वक्त अब आया। अब आने बाद तीन चार दिन से मुझे भी टच में थे, लेकिन जुमा का प्रोग्राम बनाया था मैं, बशीराबाद और मैलवार के हम सब मिलके जाएंगे बोलकर। इत्तेफाक से आज जुमा मेरे सामने बात आई तो हम बोले कि भाई जुमा तक क्यों, चलिए हम चलेंगे बोल के हमारे कमल अतहर साहब को, अब्दुल रऊफ साहब को, और फिर हमारे वहाँ पर जाने के बाद हमारे वहाब साहब भी, हमारे सादिक साहब भी, सब लोग ज़िम्मेदार वहाँ पर बैठे हुए थे कि मैं बोला भाई इसको आप लोग टाइम मत दो, अभी चलेंगे, अब हमारे सारे कामों को छोड़ के हम जाकर वहाँ पर क्या मसला है हल करा के आएंगे। मगर यहाँ पर आने के बाद मुझे एक चीज़ नज़र आई कि हिंदू और मुस्लिम में जो इत्तेहाद है, यहाँ जो मोहब्बत है, ఇద్దరు హిందువుల ముస్లింల ఏం ప్రేమ ఉంది. నేను ఎక్కడ కూడా ఇంతగానం చూడలేదు. నేను మీ ఊర్లో మీ గ్రామంలో చాలా ప్రేమ ఉంది. ఎవరుగా ముందర ఒకరికి ఒకరిని ఏం చెప్పుకోలేదు. ఆల్రెడీ ఇక్కడ బాటా మొత్తం జేసీబీతోని బునియాద్ దోయించింది.
यहाँ पर ऑलरेडी क्या है, बुनियाद मारे हुआ है, वो बुनियाद के ऊपर ही बुनियाद से हटके वो लोग बना रहे हैं। लेकिन कुछ बच्चों का, यहाँ के लोगों का, जिम्मेदारों का कुछ ये था कि भाई थोड़ा हटके बनाना, लेकिन उस बात को भी वो लोग कबूल कर लिए हैं हमारे हिंदू भाई। उसके बाद यहाँ पर यहाँ पर एक छोटी सी मंदिर, हनुमान मंदिर का ये है, बसवाना बसवाना मंदिर का यहाँ पर कट्टा था, उसको जाने के लिए भी रास्ता बोले तो मुस्लिम भाई उस चीज़ को लिए भी कबूल कर लेके कि बिल्कुल आपका भगवान अलग नहीं है, हमारा अलग नहीं है, बल्कि हिंदू भाई बोले उनकी बात के ऊपर वो भी रास्ता छोड़े। बहरहाल यहाँ के जो भी इशू थे हम सारे जिम्मेदार आकर ये करे हैं। लेकिन मैं एम एल ए साहब से एक रिक्वेस्ट कर रहा हूँ कि एम एल ए साहब, दो साल का अरसा हो चुका है, यहाँ पर ये कब्रिस्तान को फंड सैंक्शन हुआ था एक दो साल पहले ही, यहाँ पर बुनियादें मारे हुए हैं। अब इस इशू को ख़त्म करना है तो आप इमीडिएटली आपके पर्सनल फंड से या पर्सनल आपका अमाउंट या क्या भी देकर आप पहली फुर्सत में यहाँ पर दो कंपाउंड वाला तरह से कब्रिस्तान को अगर बना देंगे तो यहाँ के हिंदूज़ भी और यहाँ के मुस्लिम्स भी आपका शुक्रिया अदा करेंगे। अगर आप इसको ऐसी पेंडिंग डाल लेंगे तो फिर हम लोग खामोश तो नहीं बैठेंगे। हमारी जो टीम है, आप भेजें, आप हमको ये मसला हल कर कर आओ बोलकर हम आपकी बात रखते हुए आपके आपके भाई साहब को बदनाम करने की सियासतदान कोशिश करें। मैं उन लोगों का नाम लेना नहीं चाह रहा हूँ, लेकिन हमारे ज़िम्मेदारों को भी गलत फहमी पैदा कर उनको उनको बात बोलने लगाए हैं, लेकिन वो लोग भी अपने तरफ से कुछ बोले नहीं। लेकिन सामने उनके ही लीडर जो उनके इख्तलाफात हैं उनके नाम लेने की वजह से श्रीनिवास रेड्डी साहब को भी तकलीफ ही है। लेकिन चार महीने पहले भी मैं श्रीनिवास रेड्डी साहब के साथ बैठा था, बात करा था, लेकिन वो शख्सियत ऐसी नहीं है, बिल्कुल फेयर आदमी है। और हम उनसे जाके मिलने के बाद ही मालूम होता है कि कौन आदमी कैसा है। हम जब तक उनके करीब नहीं गए तो कोई आदमी कैसा है मालूम नहीं होता। लेकिन मैं सबसे ज़्यादा मैं यहाँ के हिंदू भाइयों को मुबारकबाद देता हूँ कि और यहाँ पर जो ज़माने से हम जिसका नाम सुनते आए हुए हैं कि सिकंदर खान साहब, उनकी फैमिली यहाँ पर गाँव वालों को हमेशा लेके चलती है। और इसमें छः महीने पहले भी मैं सिकंदर खान साहब से रब्ता पैदा करा था, उनसे भी यहाँ की तफसील लिया था, उन्होंने भी मुझे तफसील बताए। अल्हम्दुलिल्लाह मैं उनका भी शुक्रिया अदा करता हूँ कि अब उनके ख़ानदान में भी वो बड़े हैं। अब मैं गाँव वालों से भी ये कहूँगा कि उन्होंने बड़े हैं, अब उनको लेकर चलिए आप लोग भी, क्योंकि वो एक शख्सियत बाकी है आपके दरमियान में। और मैं एम एल ए साहब से फिर एक मरतबा रिक्वेस्ट कर रहा हूँ और एम एल ए साहब के जो भी माइनॉरिटीज़ के उनके साथ सियासतदान लोग हैं उनसे भी गुजारिश कर रहा हूँ कि इस कब्रिस्तान को और जो भी कब्रिस्तान पेंडिंग है उन कब्रिस्तानों को अगर बाउंड्री वाल के लिए अमाउंट सैंक्शन कराए तो काम हो जाएगा। लेकिन यहाँ का बहुत अहम है, ज़रूरी है। मैं ये समझता हूँ कि पंद्रह बीस दिन में एम एल ए साहब ज़रूरी इसके ऊपर कदम उठाते हुए सर्वे करा कर इसके डॉक्यूमेंट वगैरह प्रोसीडिंग वगैरह भी बना के मुस्लिम को हैंड ओवर करेंगे, हिंदू को भी जो रास्ता है वो बताकर उसको भी हैंड ओवर करेंगे। और इंदिरा कॉलोनी के जो घरें दे रहे हैं उनको पट्टा भी अलाट कर देना, उनको भी वो अमाउंट वगैरह जो भी देना है वो भी अगर काम करे तो उनका भी काम कर लेते वो लोग, उनका भी काम हो जाता है, दोनों कम्युनिटी का काम हो जाता है। और ये दोनों कम्युनिटी भी आपके साथ हैं, आपको वोट डालकर जिताए हैं, आप इनको नाराज़ मत करिए, आप इनको नर्वस होने मत दीजिए, आप जल्द से जल्द इनका फंड सैंक्शन करा के काम कीजिए। और इसमें हमारे वहाब साहब और हमारे सादिक साहब और सादिक साहब उनकी टीम जो हमारे साथ आई है, मैं इन तमाम का और मैं कमल अख्तर साहब का भी शुक्रिया अदा करता हूँ, अब्दुल रऊफ़ साहब का भी शुक्रिया अदा करता हूँ जो मुझे मौका दिया है। मैं ये बात कहते हुए अपनी बात को ख़त्म करता हूँ और श्रीनिवास रेड्डी साहब से बात कर रहा हूँ कि आप दिल बर्दाश्ता मत होइए। जो बातें आप पे इल्ज़ामात लगे थे वो इल्ज़ामात को अभी इसी ज़रिए से हम यहाँ पर इल्ज़ामात को ख़त्म कर दिए हैं। जो हमारे वहाब भाई लगाए थे, वहाब भाई को भी कोई बोले थे, लेकिन उन्होंने इस वीडियो के ज़रिए से यहाँ पर वो इल्ज़ामात को ख़त्म कर दिए कि श्रीनिवास रेड्डी साहब बहुत फेयर आदमी है, ऐसे आदमी नहीं है बोल के बोले हैं। बिल्कुल श्रीनिवास रेड्डी साहब का इसमें दखल नहीं है, किसी का भी दखल नहीं है, छोटी मोटी बातों को लेकर किए थे। मैं ये जो टाइम दिया गया है, मुझे मौका दिया गया है, मैं तमाम हिंदू भाइयों को और मुस्लिम भाइयों का, खासकर नौजवानों का शुक्रिया अदा करते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ। खुदा। तो फिर हम लोग खामोश तो नहीं बैठेंगे। हमारी जो टीम है, आप भेजे, आप हमको ये मसला हल कर कर आओ बोलकर हम आपकी बात रखते हुए आपके आपके भाई साहब को बदनाम करने की सियासतदान कोशिश करें। मैं उन लोगों का नाम लेना नहीं चाह रहा हूँ, लेकिन हमारे ज़िम्मेदारों को भी गलत फहमी पैदा कर उनको उनको बात बोलने लगाए हैं, लेकिन वो लोग भी अपने तरफ से कुछ बोले नहीं, लेकिन सामने उनके ही लीडर जो उनके इख्तलाफात हैं उनके नाम लेने की वजह से श्रीनिवास रेड्डी साहब को भी तकलीफ ही है। लेकिन चार महीने पहले भी मैं श्रीनिवास रेड्डी साहब के साथ बैठा था, बात करा था, लेकिन वो शख्सियत ऐसी नहीं है, बिल्कुल फेयर आदमी है और हम उनसे जाके मिलने के बाद ही मालूम होता है कि कौन आदमी कैसा है। हम जब तक उनके करीब नहीं गए तो कोई आदमी कैसा है मालूम नहीं होता। लेकिन मैं सबसे ज़्यादा मैं यहाँ के हिंदू भाइयों को मुबारकबाद देता हूँ कि और यहाँ पर जो ज़माने से हम जिसका नाम सुनते आए हुए हैं कि सिकंदर खान साहब, उनकी फैमिली यहाँ पर गाँव वालों को हमेशा लेके चलती है। और इसमें छः महीने पहले भी मैं सिकंदर खान साहब से रब्त पैदा करा था, उनसे भी यहाँ की तफसील लिया था, उन्होंने भी मुझे तफसील बताए। अल्हम्दुलिल्लाह मैं उनका भी शुक्रिया अदा करता हूँ कि अब उनके ख़ानदान में भी वो बड़े हैं। अब मैं गाँव वालों से भी ये कहूँगा कि उन्होंने बड़े हैं, अब उनको लेकर चलिए आप लोग भी, क्योंकि वो एक शख्सियत बाकी है आपके दरमियान में। और मैं एम एल ए साहब से फिर एक मरतबा रिक्वेस्ट कर रहा हूँ और एम एल ए साहब के जो भी माइनॉरिटीज़ के उनके साथ सियासतदान लोग हैं उनसे भी गुजारिश कर रहा हूँ कि इस ख़ब्रस्तान को और जो भी ख़ब्रस्तान पेंडिंग है उन ख़ब्रस्तानों को अगर बाउंड्री वाल के लिए अमाउंट सैंक्शन कराए तो काम हो जाएगा। लेकिन यहाँ का बहुत अहम है, ज़रूरी है। मैं ये समझता हूँ कि पंद्रह बीस दिन में एम एल ए साहब ज़रूरी इसके ऊपर कदम उठाते हुए सर्वे करा कर इसके डॉक्यूमेंट वगैरह प्रोसीडिंग वगैरह भी बना के मुस्लिम्स को हैंड ओवर करेंगे, हिंदूज को भी जो रास्ता है वो बताकर उसको भी हैंड ओवर करेंगे। और इंदिरा कॉलोनी के जो घरें दे रहे हैं उनको पट्टा भी अलाट कर देना, उनको भी अमाउंट वगैरह जो भी देना है वो भी अगर काम करे तो उनका भी काम कर लेते वो लोग, उनका भी काम हो जाता है, दोनों कम्युनिटी का काम हो जाता है। और ये दोनों कम्युनिटी भी आपके साथ हैं, आपको वोट डालकर जिताए हैं, आप इनको नाराज़ मत करिए, आप इनको नर्वस होने मत दीजिए, आप जल्द से जल्द इनका फंड सैंक्शन करा के काम कीजिए। और इसमें हमारे वहाब साहब और हमारे सादिक साहब और सादिक साहब उनकी टीम जो हमारे साथ आई है, मैं इन तमाम का और मैं कमल अख्तर साहब का भी शुक्रिया अदा करता हूँ, अब्दुल रऊफ़ साहब का भी शुक्रिया अदा करता हूँ जो मुझे मौका दिया है। मैं ये बात कहते हुए अपनी बात को ख़त्म करता हूँ और श्रीनिवास रेड्डी साहब से बात कर रहा हूँ कि आप दिल बर्दाश्ता मत होइए। जो बातें आप पे इल्ज़ामात लगे थे वो इल्ज़ामात को अभी इसी ज़रिए से हम यहाँ पर इल्ज़ामात को ख़त्म कर दिए हैं। जो हमारे वहाँ भाई लगाए थे, वहाँ भाई को भी कोई बोले थे, लेकिन उन्होंने इस वीडियो के ज़रिए से यहाँ पर वो इल्ज़ामात को ख़त्म कर दिए कि श्रीनिवास रेड्डी साहब बहुत फेयर आदमी है, ऐसे आदमी नहीं है बोल के बोले हैं। बिल्कुल श्रीनिवास रेड्डी साहब का इसमें दखल नहीं है, किसी का भी दखल नहीं है। छोटी मोटी बातों को लेकर किए थे। मैं ये जो टाइम दिया गया है, मुझे मौका दिया गया है, मैं तमाम हिंदू भाइयों को और मुस्लिम भाइयों का, खासकर नौजवानों का शुक्रिया अदा करते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ। खुदा।
सबको दिए थे, लेकिन उसके बाद यहाँ पर काम शुरू हो चुका था। लेकिन यहाँ के जो खुसूसी गांव की जो सियासत है, ये सियासत के एतबार से एक बदनाम करने की कोशिश की गई थी। और यहाँ पर आने के बाद हमने देखा और पूरे देख कर यहाँ के हिंदू मुस्लिम भाई पूरे मिलकर एक एक मसले को हल कर रहे हैं। और इससे पहले एक मैं बात किया था जो श्रीनिवास रेड्डी साहब के बारे में, और श्रीनिवास रेड्डी साहब खुद खुद मेरे से मुलाकात करके ये कहे हैं कि भाई मेरे से इन्वॉल्वमेंट कुछ भी नहीं है, आप तहकीकात कर लीजिए, मैं इसके अंदर कुछ भी, मेरा इसके अंदर सर कुछ भी ये नहीं है, खाली बदनाम किया जा रहा। श्रीनिवास रेड्डी साहब कहें। उसके बाद यहाँ आने के बाद हम सबसे यहाँ पर एक तहकीकात किए हैं और मालूम किए हैं श्रीनिवास रेड्डी साहब का इसमें इन्वॉल्वमेंट कुछ भी नहीं है, श्रीनिवास रेड्डी साहब बेकसूर है। और एम एल ए साहब से गुजारिश है फौरी जो यहाँ पर हिंदू मुस्लिम जो भाई है और यहाँ पर जो बाउंड्री वाल क्या से जो ये किया जा रहा है, फौरी आपके एच डी एफ फंड में से एच डी एफ फंड में से यहाँ पर बाउंड्री वाल सैंक्शन किया जाए। सैंक्शन करके यहाँ पर एक मसले को पूरा मतलब सदा के लिए एक मसले का हल हो जाता है। मैं उम्मीद करता हूँ और यहाँ के जो मुसलमान भाइयों से और यहाँ के हिंदू भाइयों से इंशाअल्लाह आगे भी मिलके रहेंगे, आगे भी इंशाअल्लाह जो भी काम है मिलके करेंगे। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। हमने बशीराबाद मंडल और मैलार गांव को आज हमारे डिस्ट्रिक्ट प्रेसिडेंट एम I am हादी भाई और मुस्लिम वेलफेयर एसोसिएशन सदर और कमल अख्तर साहब और हमारे कांग सीनियर लीडर और साबिका टाउन प्रेसिडेंट रऊफ़ साहब और हमारे तालुका इंचार्ज सादिक साहब और हमारे बशीराबाद मंडल प्रेसिडेंट आमिर साहब और town working president town town working working president Faraj साहब पूरे मिलकर दौरा किए हैं। और हमारे जो रफ़ीक, हमारे मुशीर और हमारे मशवरा देने वाले और हसनुद्दीन भाई भी हमारे साथ में हैं। और मैं ये बताना चाहता हूँ।
ఈరోజు మన మైల్వార్ గ్రామంలో ఒక మూడు నాలుగు రోజుల నుండి ఒక సమస్య పైన చర్చ నడుస్తూ ఉన్నది. కొందరు మన మైల్వార్ గ్రామానికి విచ్చేసినటువంటి ముస్లిం పెద్దలు వాళ్ళని మనకు ప్రత్యేకంగా శ్రీనివాస్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు పంపించి, మీరు మా పైన ఎలాంటి నిరో ఆరోపణలు వచ్చినాయో మీరు వీక్షించండి అని వాళ్ళని పంపించారు. వాళ్ళకు కూడా నిన్న మేము కూడా ఒక మాట చెప్పి ఉన్నాము. మీరు ఎవరైతే వీడియో పెట్టిరో శ్రీనివాస్ రెడ్డి ఆక్రమించిండు, సతీష్ సార్ ఆక్రమించిండు, కబ్జా చేసిరని చెప్పిరో, మీరు వచ్చి ప్రత్యక్షంగా చూస్తే కానీ మీకు తెలియదు, ప్రత్యక్షంగా చూసి మీరు మాట్లాడండి అని మేము చెప్పి ఉంటిమో అదే మాట ప్రకారంగా వాళ్ళు వచ్చి వచ్చిర్రు. ఈరోజు గ్రామానికి వచ్చి వాళ్ళు మొత్తం సందర్శించిన తర్వాత వాళ్ళకు కూడా చాలా చక్కగా అర్థమైంది. వాళ్ళు మేము చెప్పినప్పుడే ఓ రెండు మూడు మాటలు అటు ఇటు తడబడి మేము మాట్లాడినా కూడా వాళ్ళు క్లియర్గా అర్థం చేసుకొని ఇక్కడ ఎవ్వరు ముస్లిం హిందువులు కూడా ఎక్కడ గొడవ లేకుండా అంతా సామరస్యంగా ఉన్నారు. మనస్ఫూర్తిగా వాళ్ళ హద్దులో వాళ్ళే ఉన్నారు, వీళ్ళ హద్దులే వీళ్ళే ఉన్నారు అని వాళ్ళు తెలుసుకున్నారు. అదేవిధంగా ఈరోజు మేము ఏదైతే బౌండరీకి వాళ్ళకు సహకరిస్తా ఉన్నామో వాళ్ళు కూడా మాకు ఇందిరమ్మ ఇళ్ళకి సహకరిస్తామని ఒప్పందంగా మాట్లాడుకొని ఈరోజు ఈ పెద్దల సమక్షంలో ఈ ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఒప్పందానికి వచ్చిన పెద్దలకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.